ఇక భూమి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. రిపోర్ట్స్ని కూడా చేంజ్ చేసింది. నాకు ఏ ఆధారం లేకుండా అపూర్వ చేసేసింది. నేనే నాన్న కూతుర్నని సమాజానికి తెలుస్తుందని సంతోషపడ్డాను. కానీ నా ఆశలన్నీ ఆ అపూర్వ అడి ఆశలు చేసింది. ఇప్పుడు జడ్జి గారు ఇప్పుడు ప్రకటించబోతున్నారు, శరత్చంద్ర గారి కూతుర్ని నేను కాదని చెప్పబోతున్నారు. నాకు అసలు బ్రతకాలని అనిపించట్లేదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది భూమి. ఇక గగన్ మాత్రం అప్పుడే వచ్చి కూర్చుంటాడు. ఇక ఇక జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్స్ని ఓపెన్ చేస్తూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఓసే భూమి, ఇక ఈ రోజుతో నీకు ఆఖరి రోజు కాబోతుంది. జీవితాంతం నువ్వు చిప్పకూడు తినబోతున్నావు. ఎందుకంటే ఇది నీకు ఆఖరి రోజు కాబట్టి నువ్వు నాతోనే పెట్టుకున్నావు. ఈ అపూర్వ అంటే ఏంటో, స్ట్రాటజీ అంటే ఏంటో చూడబోతున్నావు. జిక నిన్ను ఉరి శిక్ష తీయటం ఖాయం అని అనుకుంటూ ఇక వెంటనే చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడు వెంటనే జడ్జి గారు ఇలా చెప్తూ ఉంటారు, ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ ప్రకారం శరత్ చంద్ర గారి కూతురు భూమిగా ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రిపోర్ట్స్లో శరత్ చంద్ర గారి రక్తము, భూమి రక్తం డిఎన్ఏ ఒకేలా ఉన్నాయి. ఇక శరత్ చంద్ర గారి కూతురు భూమిగా సమాజానికి తెలియడం జరిగింది. ఏ కన్న తండ్రిని ఏ కూతురు కూడా చంపాలని చూడదు. ఇది ఎవరో కక్షపూర్వకంగా శత్రుత్వాల పరంగా జరిగిందని ఈ కోర్టు నమ్ముతుంది. ఎవరో శరత్చంద్ర గారిని చంపాలని ఎందుకు చూశారో ఖచ్చితంగా అతన్ని పట్టుకోవాల్సిందిగా పోలీసులను మందలిస్తున్నాము. అలాగే ఎలాంటి తప్పు చెయ్యలేదు, నిర్దోషిగా భూమిని విడుదల చేస్తున్నాము. ఇక భూమి పట్ల కానిస్టేబుల్స్, ఎస్ఐ తప్పుగా బిహేవియర్ చేసినందుకు వాళ్ళ తరపున కోర్టు మీకు క్షమాపణలు కోరుచుంది. అయ్యో వద్దు సార్, నేనే ఆయన కూతుర్నని చెప్పినందుకు చాలా thank you sir. మేము చెప్పటం కాదమ్మా, ఈ రిపోర్ట్స్ అలాగే చూపిస్తున్నాయి. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని ఈ కోర్టు భావిస్తుంది. ఇక నువ్వు నిర్దోషిగా నువ్వు వెళ్ళిపోవచ్చు అని ఈ విధంగా చెప్పగానే ఇక చాలా సంతోషంగా భూమి చూస్తూ ఉంటుంది.
ఇక అపూర్వ మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇలా ఎందుకు జరిగింది? ఆ జైవర్ధన్ గాడిని వాడి పిల్లల్ని అంతం చేస్తానని చెప్పాను కదా, వాడు భయంతో రిపోర్ట్స్ మార్చి ఇస్తానని అన్నాక వాడిప్పుడు ఎందుకు ఆ రిపోర్ట్సే అలా ఎలా ఇచ్చాడు అని కోపంగా రగిలిపోతూ అలా అనుకుంటూ ఉండగా ఇక అదే సమయానికి మీరా చాలా సంతోషంగా భూమి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నా మేనకోడలు, నా మేనకోడలు, మా వదిన, మా పెద్ద వదిన కూతురు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా భూమి దగ్గరకు వెళ్తూ ఉంటే ఇక అప్పుడే ఏంటపూర్వ నువ్వు అనుకున్నది జరగలేదని అనుకుంటున్నావా? పాపం ఇది ఎలా సాధ్యమని అనుకుంటున్నావా? నువ్వు రిపోర్ట్స్ని మార్చటం నాకు తెలిసింది అపూర్వ, అందుకే జైవర్ధన్ చేతే ఆఖరి క్షణాల్లో రిపోర్ట్స్ని మార్చి పంపించాను. ఇప్పటికైనా అర్థమైందా? అన్యాయం జరగాలని చూస్తే న్యాయం అనేది ఒకటి ఉంటుంది, న్యాయానికి ఎవరో ఒకరు వచ్చి దోహదపడతారు అని భూమికి నేనున్నాను. నువ్వెన్ని చేసినా సరే నేను సహించను. భూమి ఇప్పుడు నిర్దోషిగా బయటపడింది, కానీ నువ్వు చేసిన మోసాన్ని ఏదో ఒకరోజు బయట పెట్టి తీరుతాను. ఒక్కొక్కటిగా లెక్కలేసి నిన్ను పాతాళానికే కలిపిస్తాను అపూర్వ అని కోపంగా అంటూ ఉంటే, రై రై నన్నే నన్నే నువ్వు పాతాళానికి తొక్కుతావా? ఈ అపూర్వ ఏంటనుకుంటున్నావు? నేనేమనుకుంటున్నావు? నువ్వేమనుకున్నావు? భూమిని దోషిగా జైల్లో ఉండాలని, జీవిత ఖైదీగా ఉండాలని అనుకున్నావు, కానీ అలా జరిగిందా? నేనుండగా అలా జరగదు, జరగనివ్వను. ఇక్కడ ఉంది గగన్, అర్థమవుతుందా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మ భూమి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు నువ్వు మా వదిన మా వదిన కూతురువా? నిజంగా నన్ను క్షమించమ్మా, నీ పట్ల నేనేదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమిస్తావు కదా తల్లి అనే విధంగా అంటూ ఉంటే, ఎందుకత్తయ్య అంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? అవునమ్మా, నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. ఇకపైన నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను. పద అమ్మా, ఇక మన ఇంటికి వెళ్దాం పద. నువ్వు ఎక్కడ ఉండడానికి వీల్లేదు. మా అన్నయ్య కూతురివి నువ్వు, మా వదిన కూతురివి నువ్వు, నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను. ఇక పద అమ్మా. ఈ విషయం మా అన్నయ్యకి తెలిస్తే చాలా సంతోషపడతాడమ్మా. ఎన్నో కలలు పెట్టుకున్నాడమ్మా, ఆ కూతురు ఎవరు ఎవరు అని. ఇన్నాళ్లకు నువ్వే అని అన్నయ్యకి తెలిస్తే చాలా సంతోషపడతాడు. పద అమ్మా పద, మన ఇంటికి వెళ్దాం అని ఈ విధంగా అంటూ అలా తీసుకెళ్తూ ఉండగా అంతలో శారద భూమి చేయిని గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, మన ఇంటికి పద అని శారద భూమి చేయిని పట్టుకోగానే భూమి ఒకవైపు చూస్తుంది. లేదు, మా ఇంటికే వస్తుంది, మా వదిన కూతురు, తను నా మేనకోడలు, ఎవరింట్లో ఎందుకుంటుంది? పెళ్లి కాని అమ్మాయి మీ ఇంటికి ఎలా వస్తుంది? మా ఇంట్లోనే ఉంటుంది, మీరు చెయ్యి వదలండి, మేము నేను నా మేనకోడల్ని ఇంటికి తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటే అంతలో అపూర్వ వదిన, అదిగో చూడు తను ఎలా మాట్లాడుతుందో, అయినా వీళ్ళింటికి మన భూమిని పంపించడం ఏంటి, తను మా రక్తం, చెయ్యి వదలండి, మేం వెళ్ళాలి. అమ్మ భూమి నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా, మన ఇంటికే రా అమ్మా అని అంటూ ఉంటే ఇక భూమి ఎలాంటి సమాధానం చెప్పలేక చాలా బాధపడిపోతూ మధ్యలో నలిగిపోతూ అలానే ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు, ఎవరి వైపు భూమి వస్తుందా అని. ఇక చెర్రీ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. భూమియే నిజంగా మావయ్య కూతురని తేలితే అమ్మ నాకు భూమినిచ్చి పెళ్లి చేస్తానని చెప్పింది కదా అని అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు చెర్రీ. ఏంటమ్మా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు మా వదిన కూతురివి, నీకు ఎవరినో కాదమ్మా నా కొడుకునిచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు మహారాణిలా నా కొడుకు నిన్ను చూసుకుంటాడు, పద అమ్మా, అదే మా వదిన బ్రతికుండేదుంటే నిన్ను నా కొడుకుకిచ్చి పెళ్లి చేసేది, పద అమ్మా వెళ్దాము అని అంటూ ఉంటే ఏంటి ఏమంటున్నారు, భూమి మా ఇంటి కోడలు, మా ఇంట్లోనే ఇన్ని రోజులు ఉంది పెరిగింది, ఇక మీదట కూడా మా ఇంట్లోనే ఉం- ఉంటుంది అని శారద అంటూ ఉంటే చెప్పమ్మా నువ్వు చెప్పమ్మా అని అంటూ ఉంటే ఇక భూమి ఏం చెప్పాలో అర్థం కాక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ భూమి మన ఇంటికి రావాలి అని మీరా అంటూ ఉంటే లేదమ్మా మన ఇంటికి పదమ్మా అని శారద అంటూ ఉంటుంది. నేను ఎవరింటికి రానంటీ, నేను ఆయన కూతుర్నని తెలిసింది, నేను ముందు నాన్న దగ్గరికి వెళ్ళాలి, నన్ను క్షమించండి అని అంటూ వెంటనే ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.